Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థిగా బివి జయనాగేశ్వరరెడ్డి నామినేషన్ వేయడం జరిగింది. నిన్నటితో స్క్రూటిన్లు పూర్తి కావడం జరిగింది. మొత్తం దాదాపు 2 నెలల పాటు జయనాగేశ్వరరెడ్డి డోర్ టు డోర్ తిరిగి క్యాంపెయిన్ నిర్వహిస్తున్నారు. మనతో జయనాగేశ్వరరెడ్డి ఉన్నారు. భారీ ఎత్తున ఇక్కడికి టీడీపీ శ్రేణులు కానీ వివిధ ప్రజా సంఘాల నుండి ప్రజలు పెద్ద ఎత్తున చేరినాడు. మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు ఇప్పటికే డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేశారు, మొత్తం ప్రచారం ప్రారంభించారు. ప్రచారం ఎట్లా ఉంది? ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఏం అడుగుతున్నారు మిమ్మల్ని?
దాదాపుగా నేను గత 6 నెలల నుంచి కూడా ప్రజాక్షేత్రంలోనే ఉంటూ పల్లె నిద్రతో పాటు ఇంటింటికి తిరగడం అనే కార్యక్రమాన్ని, ఇదేమి కర్మ, బాదుడే బాదుడు ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఎన్నికల కురుక్షేత్రం మొదలైనప్పుడు గతంలో మీరు వచ్చినప్పుడు ఇంటర్వ్యూ కూడా చేశారు నన్ను. ఆ రోజు కూడా ఒక ప్రశ్న అడిగారు, ఏదైతే మీరు అభ్యర్థిగా ఉంటారా ఉండారా అంటే ఆ రోజు స్పష్టంగా చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఒక సహేతుకంగా ఒక సర్వేని కానీ నిబద్ధతగా క్షేత్రస్థాయిలో బలం ఎవరికైతే ఉంటుందో వారికి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు వారి ఆశీర్వాదంతో, లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, నందమూరి తారక రామారావు ఆశీర్వాదంతో, మా ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో మళ్ళీ మూడోసారి ఈసారి నేను మళ్ళీ ఎమ్మిగనూరు ప్రజలకు సేవ చేసుకునే అవకాశాన్ని అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా నన్ను ప్రకటించడం ఈరోజు 10TV ద్వారా చంద్రబాబు గారికి మరొకసారి ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఈరోజు ప్రచారం చూస్తున్నారు మీరు. జగన్మోహన్ రెడ్డి చెప్పేటువంటి మాటలు ఎన్ని అబద్ధాలు, ఎన్ని రకాలుగా చేసిన మోసాలన్నీ కూడా ప్రజలకు అర్థమైపోయింది. ఏ ఇంటికి పోయినా కూడా కేవలం నేను బటన్ నొక్కినా లక్షల రూపాయలు పడ్డాయని చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలు తప్ప ఏ వర్గానికి కూడా మంచి కానీ న్యాయం కానీ చేసిన పాపాన పోలేదు. ఇటు రైతులు చూస్తే నకిలీ విత్తనాలతో, కరువుతో ఒక్క చుక్క నీరు రాక సాగునీటి ప్రాజెక్టులను చంపేసి మా ప్రాంత రైతులు ఉసురు పోసుకున్నాడు. ఎక్కడ చూసినా మిరప పంట కానీ, ఉల్లి పంట కానీ, పత్తి పంట కానీ సర్వనాశనమైపోయి రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే పలకరించిన దిక్కే లేదు. అదే రకంగా ఇంటింటికి ఏ ఊరికి పోయినా తాగడానికి నీళ్ళు ఒక చుక్క లేవు గ్రామాల్లో. ఎక్కడికి పోయినా కూడా ప్రతి ఒక్కరు అల్లాడిపోతున్నారు. ఈ వేసవి సమయంలో కూడా పశువులు కూడా నీళ్లు తాగలేనటువంటి పరిస్థితి.
ఎమ్మిగనూరు నియోజకవర్గానికి సంబంధించి వైసీపీ కూడా ఎక్కడ అభివృద్ధి జరగలేదు. ఈసారి ఖచ్చితంగా బివి జయనాగేశ్వరరెడ్డి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో టీడీపీ గెలవబోతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణం స్వీకారం చేయబోతున్నారు. ఏదైతే నియోజకవర్గం అభివృద్ధి కోసం ప్రత్యేకంగా తన అజెండా ఉంది, అదేవిధంగా ప్రత్యేక మేనిఫెస్టోని తయారు చేసుకున్నాను. ఖచ్చితంగా ఈసారి ఎమ్మిగనూరు ప్రజలు తనకు ఆశీర్వాదం ఉంటుంది. గతంలో తన తండ్రి ఏదైతే టీడీపీకి కంచకోటగా ఉందో ఎమ్మిగనూరు, ఆ కంచకోటని మరోసారి వైసీపీని బద్దలుకొట్టి మరోసారి జెండా ఎగరేస్తామని బివి జయనాగేశ్వరరెడ్డి జోస్యం చెప్తున్న పరిస్థితి. ఇది ఎమ్మిగనూరుకు సంబంధించిన తాజా పరిస్థితి. కెమెరామెన్ రమేష్తో టీజీ ప్రసాద్, 10TV, Kurnool జిల్లా ఎమ్మిగనూరు నుండి.